భార్యలు తమ భర్తలకు లోబడుతూ సహాయపడడం భార్యలకు దేవుడు అప్పగించిన బాధ్యత. భర్త విషయంలో భార్య విధి ఏమిటంటే, ఇందులో మనకు ఏడు అంశాలు ఉన్నాయి. అవి ఏమిటో మనం చూద్దాం. మొదటిది, భర్తకు లోబడి ఉండడం అన్ని విషయంలో. రెండవది, భర్తను గౌరవించడం. మూడవది, భర్తకు తన సహకారాన్ని అందించడం. నాలుగవది చూస్తే భర్త ఎదుట పవిత్రంగా ఉండడం. ఐదవదిగా చూస్తే భర్త విషయంలో ప్రేమ కలిగి ఉండడం. ఆరోది చూస్తే సాధువైనట్టి మృదువైన స్వభావం కలిగి ఉండాలి. ఏడో విషయం చూస్తే ఇల్లు చక్కదిద్దుకునే విషయంలో చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషించాలి.